Welcome to One Nation Telugu News. రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి సంక్షేమ పథకాలు అన్ని కేంద్ర ప్రభుత్వ నిధులతోనే తప్ప కేంద్ర ప్రభుత్వ పథకాలను రాష్ట్ర ప్రభుత్వం స్టిక్కర్ వేసుకుందని బీజేపీ రాష్ట్ర గిరిజన మోర్చా అధ్యక్షుడు కురుసా ఉమామహేశ్వరరావు అన్నారు. శనివారం హుకుంపేట మండలం మఠం గ్రామ పాఠశాల వద్ద వికసిత్ భారత్ సంకల్ప యాత్రలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో గరీబ్ కళ్యాణ్ యోజన ద్వారా ఐదు కేజీల బియ్యం, ఉచితంగా గ్యాస్ కనెక్షన్లు మంజూరు, సికిల్ సెమిలియా వ్యాధిగ్రస్తులకు వెయ్యి రూపాయలు ప్రతి నెలా ఇస్తుందని పేర్కొన్నారు. కేంద్రంలో అధికారంలో ఉన్న ప్రధాని నరేంద్ర మోదీ ప్రభుత్వం అని కిసాన్ సమ్మాన్ నిధుల ప్రతి రైతు ఆరు వేల రూపాయలు ఇస్తున్నామని, అదేవిధంగా ప్రధానమంత్రి ఆవాస్ యోజన ద్వారా ప్రతి పేదవాని ఇంటి నిర్మాణానికి ఒక లక్ష ఎనభై వేల రూపాయలు నరేంద్ర మోదీ ప్రభుత్వం నుంచి ఇస్తున్నారని ఆయన తెలిపారు. అనంతరం రెండు వేల ఇరవై నాలుగు తెలుగు క్యాలెండర్లు రెండు వందల మందికి మఠం సర్పంచ్ శాంతకుమారి పంపిణీ చేశారు. వ్యవసాయ డ్రోన్ అందరికీ డ్రోన్ ద్వారా పిచికారీ చేయడం చూపించారు. ఈ సందర్భంగా వికసిత్ భారత్ సిబ్బంది ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకురాలు కురుసా పార్వతమ్మ, బీజేపీ మైనార్టీ మోర్చా రాష్ట్ర కార్యదర్శి రవికుమార్ పెనుమాక, బీజేపీ యువమోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు గోపాల పాత్రుడు, బీజేపీ జిల్లా ట్రెజరర్ ఆనంద్, మహిళా మోర్చా జిల్లా కార్యదర్శి చిన్నతల గణేష్, సచివాలయ సిబ్బంది, మఠం గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
భారత్ మా తీర్మానం అభివృద్ధి చెందిన భారతదేశం. మేము ప్రతిజ్ఞ చేస్తున్నాము. రెండు వేల నలభై ఏడు నాటికి భారతదేశాన్ని అభివృద్ధి చెందిన మరియు స్వావలంబన దేశంగా మార్చండి. వలసవాద మనస్తత్వం యొక్క ఏదైనా జాడను తీసివేయండి. మన వారసత్వాన్ని జరుపుకోండి. ఐక్యతను బలోపేతం చేసి దేశాన్ని రక్షించే వారిని గౌరవించండి. పౌరుని విధులను నిర్వర్తించండి అని ప్రమాణం చేస్తున్నాం. రెండు వేల నలభై ఏడు నాటికి భారతదేశాన్ని స్వావలంబన మరియు అభివృద్ధి చెందిన దేశంగా మార్చాలనే కలను సాకారం చేస్తుంది. బానిసత్వ మనస్తత్వాన్ని పెకిలించి వేస్తుంది. దేశం యొక్క గొప్ప వారసత్వం గర్వపడతారు. భారతదేశ ఐక్యతను బలోపేతం చేస్తుంది.
పౌరుడిగా కర్తవ్యాన్ని నిర్వర్తిస్తారు. జై భారత్.
అందుకే అనేకమైన సంక్షేమ పథకాలు, ఇంకా చాలా పథకాలు ఉన్నాయి. ఈ మధ్యనే మరి బిర్సా ముండా జయంతి సందర్భంగా ఆ రోజు ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన అనే మరి పథకం ప్రవేశపెట్టడం జరిగింది. దాని ద్వారా వడ్డంగి, కుమ్మరి, కమ్మరి, మరి తాపి మేస్త్రులు, ఇప్పుడు అనేక టైలరింగు ఈ వృత్తి చేసేవాళ్ళు ఈ యొక్క ప్రధానమంత్రి విశ్వకర్మ యోజనలో మీరు ఆన్లైన్ చేసుకుంటే మీ యొక్క వృత్తి ప్రకారము మీకు ఈ రోజుకి మరి వాళ్ళు శిక్షణ ఇస్తారు. శిక్షణ సమయంలో కూడా మీకు ఐదు వందల రూపాయలు ఇస్తారు. అలాగే శిక్షణ అయిపోయిన తర్వాత వృత్తిపరంగా మీరు కమ్మరి శిక్షణ అయితే ఆ ముట్లకి ఫ్రీగా ఇస్తారు. అలాగే వడ్రంగి వాళ్ళకి, అలాగే టైలరింగ్ వాళ్ళకి, అలాగే కుమ్మరి వాళ్ళకి కూడా ఈ శిక్షణ ఇచ్చి వాళ్ళకి పనిముట్లు మరి ఉచితంగా ఇస్తారు. ఆ శిక్షణ అయిపోయిన తర్వాత పనిముట్లు ఇచ్చి వాళ్ళకి ఉపాధి కోసం మరి లోన్ కూడా ఇచ్చే అవకాశం ఉన్నది. దానికి కూడా మీరు ఆన్లైన్ చేసుకోవాలని మేము మనవి చేసుకుంటున్నాం. అదే కాకుండా అనేకమైన సంక్షేమ పథకాలు ఈరోజు మన విజయనగరం నుండి రాజమండ్రి వరకు హైవే వేస్తున్నారు, హుకుంపేట పక్కన వేస్తున్నారు లేదా? మన దానికి కూడా మోడీ గారు డబ్బులు ఇస్తున్నారు. అలాగే మన మెడికల్ కాలేజ్ కడుతున్నారు ఎక్కడ? పాడేరులో. దానికి మూడు వందల యాభై కోట్లు మరి మోడీ గారు ఇస్తున్నారు. ఇస్తున్నారు లేదా? అది మరి జగన్ కడుతున్నారని చాలా వరకు మనం భ్రమపడుతున్నాం. అది దానికి కూడా మెడికల్ కాలేజ్ కూడా మరి మోడీ గారు ఇస్తున్నారు. కనుక మీరందరూ కూడా మనకి ఇంత పని చేస్తున్నారు. మనకి మరి గ్రామ స్థాయిలో చిట్ట చివరలో ఉన్న వాళ్ళకి కూడా సంక్షేమ పథకాలు అందుతున్నదంటే మోడీ గారు కనుక మీరందరూ కూడా రానున్న సమయంలో మళ్ళీ మోడీ ప్రధానమంత్రి అవ్వాలా లేదా? అవ్వాలా? ఇంత మంచి పని చేస్తున్నారు కనుక మీరందరూ కూడా మరి మోడీ గారికి సహకరించి మరి మరొక దఫా మోడీ గారికి ఎన్నుకోవాలని ఆశిస్తూ మరి ఈ అవకాశం ఇచ్చిన మరి సచివాలయ సిబ్బందికి, ఇక్కడ వచ్చిన ఈ అధికారులకు, అలాగే ఇక్కడ వచ్చిన ప్రజలకు, అలాగే నాతోటి వచ్చిన మా యొక్క పార్టీ నాయకులందరికీ నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి.